హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీకు ఈరోజు ఒక మోటివేషనల్ స్టోరీ గురించి చెప్తాను అండి. ఏం లేదు, ఇది నేను చిన్నప్పుడు విన్నదే, చాలామంది విని ఉంటారు. ఎవరైనా తెలియని వాళ్ళు, వినని వారు ఉంటే వీడియో చివరి వరకు చూడండి, విని తెలుసుకోండి. ఏం లేదండి, చాలామంది ఏ చిన్న సమస్య వచ్చినా ఏదైనా జరిగినా చాలా బాధపడిపోతూ ఉంటారు, తల్లడిల్లిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి నేను చెప్పేది, వినండి. అలా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏం జరిగినా కూడా అంతా సమస్యే కాదు, ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఏది వచ్చినా మన జీవితంలో అంతా మన మంచికే అనే పాజిటివ్ థింకింగ్ పెంచుకోండి. మీలో ఎప్పటికైనా సరే మీకు మంచే జరుగుతుందండి. అలా ఏ దానికి సంబంధించి ఒక కథ చెప్తాను, వినండి. చిన్న చిన్న సమస్యలు రాగానే తల్లడిల్లిపోవద్దండి. ఏం జరిగినా సరే అంతా మన మంచికే అని మనసులో అనుకోండి. అలా మనం సమస్య వస్తానే దాన్ని చూసి భయపడిపోతే మనం ఆరోగ్యం చెడిపోవడం తప్ప ఇంకేం రాదు మనకి. సో అలా మన అంతా మన మంచికే అని జరుగుకుంటే మనకి ఎంత మంచి జరుగుతుందో ఒక నేను విన్న ఒక స్టోరీ గురించి మీకు చెప్తాను, తెలుసుకోండి. ఇంతకుముందు ఒక రాజు ఉండే, ఆ రాజుకి ఒక ప్రాణ స్నేహితుడు ఉండేవాడంట. వాళ్ళిద్దరూ ఎక్కువ వాళ్ళిద్దరే బాగా ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ చాలా ఆనందంగా ఉండేవాళ్ళంట. ఆ రాజుకి ఆ వాళ్ళ ఫ్రెండ్ అంటే అంత ఇష్టం. ఆ స్నేహితుడితో ఏ విషయమైనా సరే దాచకుండా చెప్పేవాడు. ఆయన కూడా స్నేహితుడు ఏం ఏదైనా చెప్పినా కూడా ఏ తన జీవితంలో ఏం జరిగినా కూడా ఈ ఫ్రెండ్కి చెప్తా ఉంటే వాళ్ళ ఫ్రెండ్ రాజు స్నేహితుడు ఏం చెప్పేవాడంటే, ఏం జరిగినా అంతా మన మంచికే మహారాజా అని చెప్పేవాడంట. అతనికి అంత పాజిటివ్ థింకింగ్ చాలా ఎక్కువగా ఉండేదంట. అట్లా ఒకరోజు రాజు తన స్నేహితుడితో కలిసి వేటకు పోయినాడంట. వేటకు పోయింటే ఆ దట్టమైన అడవిలో రాజు వేటాడుతూ ఉన్నాడంట. వేటాడుతూ ఉంటే ఆ స్నేహితుడు అలా వేట్లా వేటాడుతూ ఉండేవాడు ఉండేవాడు. అప్పుడు పక్కనే ఉన్న స్నేహితుడు అతనికి బాణాలు అందిస్తూ ఉంటాడు, ఆయన వేటాడుతూ ఉంటాడు. అలా ఒకరోజు ఏమైందంటే బై మిస్టేక్ ఒక బాణం రాజు చేతికి తగిలి బొటన వేలు తెగి కింద పడిపోయింది. వెంటనే స్నేహితుడు ఏం చేసినాడు, ప్రథమ చికిత్స చేసి రాజుకు బాగా కట్టు కట్టేసి ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ, ఏం లేదు మహారాజా, ఇది ఏం కాదు, అంతా మన మంచికే, అంతా మంచికే జరుగుతుంది ఏది జరిగినా అని చెప్పి చెప్పినాడు. దానికి రాజుకు చాలా కోపం వచ్చింది. రాజు అసలే వేలు తెగి పడిపోయి నొప్పితో బాధతో అల్లాడిపోతుంటే అంత వేలు తెగి కింద పడిపోయినంత బాధ కూడా లేకుండా అంతా మన మంచికే అని చెప్పేసరికి ఆయనకి విపరీతమైన కోపం వచ్చింది రాజుకు. వెంటనే కొంతమంది భటులను పిలిచి తన స్నేహితుడిని రెండు నెలల పాటు జైల్లో పెట్టండి అని చెప్పినాడు. అప్పుడు స్నేహితుడు కూడా అంతా నా మన మంచికే, అంతా నా మంచికే మహారాజా అని చెప్పి నవ్వుతూ జైల్లో పోయి కూర్చున్నాడు. అలా రెండు నెలల పాటు రాజు ఒంటరిగానే వేటకు వెళ్తూ ఉన్నాడు. అలా ఒకరోజు వెళ్ళినప్పుడు వేటకు వెళ్ళి తప్పిపోయినాడు రాజు. ఎటు పోయినాడో తెలియదు. అందరూ వెతికినారు, భటులు అంతా, ఎక్కడా కనిపించలేదు. ఇంక ఇంటికి వచ్చేశారు. అప్పుడు ఆ రాజు తప్పిపోయి ఎట్లో దారిలో వెళ్ళింటే అక్కడ ఒక నరమాంస భక్షకులు ఆయనకు ఎదురయ్యి ఆ రాజును చూసి అతన్ని బంధించి తమ ప్రాంతానికి తీసుకొని పోయి ఒక చెట్టుకు కట్టి ఆ చెట్టు చుట్టూ మంట పెట్టేందుకు కర్రలన్నీ పేరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ నరమాంస భక్షకులు అంటే నరుల మాంసాన్ని తినేవాళ్ళు. ఇంకా రాజు మనిషే కదా, ఆయన్ని చూసేసరికి వాళ్ళకి తినాలనిపించింది. కాబట్టి చెట్టు కట్టేసి చుట్టూ కట్టెలన్నీ పేర్చి ఆ కట్టెల్ని కాల్చి రాజును తగలబెట్టి ఆయన కాలిపోయిన తర్వాత ఆయన మాంసాన్ని తినాలి అనుకున్నారు. అలా అంత చేసేటప్పుడు లాస్ట్కి ఇంకా నిప్పు పెట్టే సమయానికి ఒక అతను అందులో ఒక అతను చూసి మహారా ఇక్కడ మహారాజు గారికి ఒక వేలు లేదు అని చెప్తారనమాట. ఆ నరమాంస భక్షకులు ఏంటి అంటే మూఢనమ్మకాలు ఎక్కువ నమ్మేవాళ్ళు. వాళ్ళు ఏమన్ వాళ్ళ ఆచారం ప్రకారము మనిషిలో ఏదైనా లోపం ఉంటే వాళ్ళు అతన్ని తినరనమాట. కాబట్టి ఇంకా ఆ రాజును వదిలేసినారు. రాజు తనకు బొటనవేలు లేకపోవడం వల్ల నా ప్రాణం నాకు దక్కింది అని చెప్పి మనసులో అనుకొని వెంటనే రాజ్యానికి వచ్చేసినాడు. వచ్చేసి వెంటనే తన స్నేహితుడిని వదిలేయండి అని చెప్పినాడు అనమాట. వెళ్ళి వాళ్ళ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, ఆ రోజు నువ్వు అంతా మన మంచికే అని ఎందుకన్నావో నాకు ఈరోజు అర్థమైంది. ఈరోజు నాకు బటన్ వేలు లేకపోవడం వల్లే ఈరోజు నేను బతికి బట్టగలిగి బయటపడినాను అని చెప్పి సారీ అని చెప్పి వాళ్ళ స్నేహితునికి చెప్ క్షమాపణలు చెప్తాడు. అలాగే నేను జైల్లో పెట్టినందుకు కూడా నన్ను క్షమించు అని అడుగుతాడు. అప్పుడు వెంటనే ఆ స్నేహితుడు ఏదైనా ఏది జరిగినా మన మంచికే మహారాజా అంటాడు. మళ్ళీ నువ్వు ఇది మానవా అంటే, అవును మహారాజా, ప్రతిదీ మన మంచికే అని అనుకోవాలి. ఇప్పుడు చూడండి, నా నేను నీకు జైల్లో పెట్టిస్తే నీకేం మంచి జరిగింది అని రాజు అంటాడు. అప్పుడు ఆ స్నేహితుడు నవ్వి, నన్ను రెండు నెలల పాటు జైల్లో పెట్టడం వల్లే నేను మీతో పాటు వేటకు రాలేకపోయినాను. ఒకవేళ మీరు నన్ను అలా జైల్లో పెట్టుండకపోయింటే నేను కూడా మీతో పాటు వేటకు వచ్చేవాడిని. బొటన్ వేలు మీకు లేదు కాబట్టి మిమ్మల్ని వదిలేసేవాళ్ళు, నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నన్ను తినేవాళ్ళు అని చెప్పినారు. నేను జైల్లో ఉండడం వల్లే నా ప్రాణం నిలిచింది కదా అని చెప్పినాడు. అప్పుడు రాజుకు సానుకూలంగా ఎలా ఆలోచించాలి అన్న విషయం అర్థమైందనమాట. అప్పటి నుంచి చిన్న చిన్న విషయాలకు తలడిల్లిపోవడం, ఏదైనా సమస్య వచ్చే దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాలి, అప్పుడే అప్పటికప్పుడే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్పి రాజుకు అర్థమైంది. రాజే కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. మనం వచ్చిన ప్రతి సమస్యకు మనం భయపడిపోయి తల్లడిల్లిపోయి అరచి గోల పెడితే గీ పెడితే మన ఆరోగ్యమే చెడిపోతుందండి. మనకు వచ్చేది ఏమీ ఉండదన్నమాట. కాబట్టి ఏం జరిగినా కూడా ఏదైనా సరే మన మంచికే జరిగింది అని అనుకుంటూ ముందుకు సాగిపోయినారంటే మీ జీవితం ఆనందంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకి మంచి ఫలితాలు వస్తాయి. అలా పాజిటివ్ థింకింగ్తో ఉండండి. ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అనే పాజిటివ్ థింకింగ్తో ఉన్నారు అంటే ఏదో ఒక రోజు అంతా మనకి మంచే జరుగుతుందండి. ఇదండి ఈ కథ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.